BH fast news కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని గొల్లగూడెంలో లాడే శిరీష బాలు యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా బోనాలు ఫలహారం బండి ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు చప్పుళ్లతో, కళాకారుల నృత్యాలతో, పోతురాజుల విన్యాసాలతో, దేవతామూర్తుల శకటాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపు మహోత్సవం జరిపారు. ఈ కార్యక్రమంలో TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడుతూ, మనం అందరం బాగుండాలని, వర్షాలు పడి పంటలు బాగా సాగాలని దుర్గమ్మ తల్లిని వేడుకోవడం జరిగింది. అదేవిధంగా లాడే బాలుయాదవ్ వార్డు ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, మీలో ఒక్కనిగా చెబుతున్నా, మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా నేనున్నాని మరిచిపోవద్దని, మీకు తోడుగా నేను ఎల్లప్పుడూ మీ వెంట ఉంటానినని అన్నారు. బోనాల ఉత్సవంలో బుర్గడ్డ పుష్ప నాగేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్, పుల్కచర్ల శ్రీనివాస్, తాటిపల్లి పాండు, జోగిపేట్ మాజీ చైర్మన్ మల్లయ్య, రమేష్ కుమార్, అధిక సంఖ్యలో యువకులు, మహిళలు పాల్గొన్నారు.
తమ అమూల్యమైన కేటాయించి మరి చేసినటువంటి అతిథులందరికీ కూడా ప్రత్యేకించి పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. హైదరాబాద్ నుండి వచ్చేసినటువంటి బీసీ సంఘాల రాష్ట్ర నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకించి స్వాగతం సుస్వాగతం. మరి ఏ కార్యక్రమాన్ని మంచిగా భగవంతుని ఆధ్వర్యంలో ముందుకెళ్ళాలి. మరి చక్కగా మీ అందరి కోసం రిషి సో ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన ముందుగా ఒక్కసారి గణేష్ అలుచుకుందాము. అప్పుడే మనసులో చేయకూడదు.
ఆ నల్లపోచమ్మ తల్లి ఆశీర్వచనాలు ఎల్ల వేళలా అలాగే ఉండాలని కోరుకుంటున్నాం. మీ అందరి కోసం ఒకసారి మల్లన్న పాట మీ అందరి కోసం.
ఇప్పుడు చేసినటువంటి మా తోడు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, మా నిర్మలక్కకి స్వాగతం సుస్వాగతం. మరి మీ అండదండలు, మీ ఆశీర్వాదాలు ఎల్లవేళలా పలరమంది తీస్తున్నటువంటి మా లాడే బాలు యాదవ్ గారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా మొన్న చెప్పిన గోరే గోరెలు గోరంగా దొంగ నింపరమాయమ్మ, గోరే గోరెలు గోరంగా దొంగ నింపరమాయమ్మ, గొల్లగూడెంలోన బోనాల పండగ ఏ ఏ ఏ ఏ దర్శించి వద్దామే ఎన్నెల్ల ముందుగా. పరమేశ్వరుని అందాల రాశి, బ్రహ్మదరిలోని రాగాల దాసి, పరమేశ్వరుని అందాల రాశి, బ్రహ్మదరిలోని రాగాల దాసి, పాలకడలిలో పాదాల దాసి, పాలకడలిలో పాదాల దాసి, పూజ మల్లాడే బాలు యాదవ్ గారి ఆ నల్ల
చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే ఇప్పటిదాకా సీనా నన్ను మాట్లాడిండు. మరి మనము రాజకీయం కాకుండా అమ్మవారి గురించే మాట్లాడినాం కాబట్టి మనం అందరం కలిసికట్టు ఉండేసేసి ఏదున్నా మనం ముందుకు వెళ్దాము, మరి వాళ్ళకు ఆశీర్వాదం ఇద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకంటే మన కులాలు, మన కులం ఎక్కడున్నది, మన కుల బాంధవులు ఎక్కడున్నారు, మన కులం గురించి మనము ఎంతో పోరాటం చేసేసేసి ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. జై పోచమ్మ తల్లికి.
ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఎలాంటి సమయంలో ఒక ఫోన్ కాల్లో మీకు అందుబాటులో ఉంటారు బాలు యాదవ్ గారు. ఆల్రెడీ ఇప్పుడు అలానే ఉన్నారు. వాటిలో ఏ చిన్న సమస్య ఉన్నా మీరు అందరం కలవచ్చు. మనకి వార్డులో పనులు అవ్వడం ఎంత ముఖ్యమో, ఒక చిన్న సమస్య వచ్చిందంటే వెంటనే ఆదుకునే నాయకుడు కూడా అంతే ముఖ్యం. అలాంటి నాయకుడే మన బాలు యాదవ్ గారు. ఆయనకు అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండి, అలాగే మీ అండదండలు ఉంటే ఆయన ఇంకా ముందు ముందు గొప్ప కార్యక్రమాలు చేస్తారు. మా కోరిక మేరకు విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పలరం బండి.
ఎర్ర ఎర్ర బొట్టు లాగులేసిండు, కాళ్ళకేమో దొడ్డు వెచ్చగట్టిండు. అక్క చెల్లెళ్ళతోటి బయలెల్లిండు, అక్క చెల్లెళ్ళతోటి బయలెల్లిండు.